ముసలాయన ఒకడు వచ్చిండు, ఇంత బొట్టు పెట్టుకొని వచ్చిండు. ఎరే ఎదవరా నువ్వు, నువ్వు పెద్ద ఎదవా, నువ్వు గుళ్ళో వెళ్ళి పూజలు చేస్తావు నువ్వు.
జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ, నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈరోజు వీడియో ఒకంతుకు మన తన యొక్క తల్లిదండ్రులు కానీ తన తాత ముత్తాతలు కానీ హిందువులే. కాకపోతే ఈ పాస్టర్లు చాలామంది అమాయకులు మార్చేస్తే వాళ్ళని ఎలా తయారు చేశారంటే, ఈ క్రైస్తవ మతంలోకి ఎప్పుడైతే వెళ్తారో మన్నాడి నుంచి వాళ్ళు ఒక అంటే ఒక యంత్రాల్లా తయారు చేశారు. హిందూ దేవీ దేవతలను దూషించడం, హిందూ దేవుళ్ళని దూషించడం, లేకపోతే సాధువులను దూషించడం, ఇలాగా ఆ సంఘస్థులందరినీ ఇలా తయారు చేశారు. తయారు చేస్తే ఈ అమ్మాయి వరలక్ష్మి పేరు. పాపం గతంలో మన హిందూ దేవుళ్ళని దూషిస్తాం చాలా బీభత్సంగా, నా దేవుడు రా, నా దేవుడు యేసు, నా దేవుడు నన్ను రక్షిస్తాడు, నన్ను కాపాడతాడు, మీ దేవుడా, మీ దేవుడు ఒక రాయ, ఒక ఎందుకు పనిచేయని ఒక ఇంకా వాళ్ళకి నోటికి ఏమొస్తుందో ఆ చర్చిలో ఎలాగోతే వాళ్ళని మోటివేషన్ చేస్తారో అనేక రకాలుగా చాలా బీభత్సంగా మాట్లాడిన కొన్నాళ్ళకే పాపం యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్ అయ్యి ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే చాలా దీనంగా ఉంది. వీడియో చూడండి, మనకే బాధ కలుగుద్ది. ఎందుకంటే వాళ్ళందరూ మన వాళ్ళే కదా, మన హిందువులే కదా. మతం మారిపోయి పాపం.
అందరు బాగున్నారా? నేను వరలక్ష్మిని మాట్లాడుతున్నాను. నా పరిస్థితి అయితే అస్సలు బాగలేదు. నా కాలు ఇరిగిపోయింది, కాలికి కడ్డీ వేశారు. ఇంకా రెండు నెలలు ఉండాలని చెప్పారు డాక్టర్లు. ఇంటికాడే ఉన్నా నేను. మా అమ్మే చూసుకుంటుంది, నాకు ఎవరు చూసుకోవట్లేదు. నేను కోరేది ఏంటంటే దయచేసి నాకు సాయం చేయాలని అనుకుంటే ఫోన్ పే నెంబర్ చెప్తాను. కొంచెం సాయం చేయాలని అనుకుంటే సాయం చేయండి. ఎందుకంటే పరిస్థితి బాగలేదు ఇప్పుడు ఇంట్లో. మా అమ్మ ఇంట్లో, నేను ఇంట్లోనే. మా అమ్మ ఎటు వెళ్ళదు. ఇంకా పరిస్థితి బాగలేదు, తినడానికి చాలా ఇబ్బంది అవుతుంది. నా వాళ్ళంటే ఎవరు లేరు సాయం చేయడానికి. నేను అనుకోలేదు ఇట్లా యాక్సిడెంట్ అయిందని అనుకోలేదు, కానీ నాకు యాక్సిడెంట్ అయింది, నేను బతికి వచ్చాను. ఇక
విన్నారు కదా వీడియో, చూశారు కదా. ఈ వరలక్ష్మి అన్న అమ్మాయి గతంలో వీడియోలు చూశారు కదా, ఎంత దారుణంగా మన హిందూ దేవి దేవతలు తిట్టడం, ఒక సాధుని స్వామీజీని తిట్టడం. ఇప్పుడేమో ఎవరికైనా బాధ బాధే. మనం ఏంటంటే ఇప్పుడు చెప్పేది, బాగున్నప్పుడు ఒకలాగా, బాగోలేనప్పుడు ఒకలాగా మాట్లాడటం కరెక్ట్ కాదు. వాళ్ళందరూ మన హిందువులే కదా, మతం మారారు అంతే. ఇప్పుడు చనిపోయిన వాళ్ళు లెగదీసేవాళ్ళు, ఇలా టచ్ అంటే గెడ్ల గెడ్ల కరిగిపోయి కరగ్గ కొట్టేసేవాళ్ళు. వాడెవడో మొన్న స్క్రీన్లో సోవులు అన్నమ్మ పేరు అన్నమ్మ, సోవులు మూసేస్తే వినబడిపోతాం స్క్రీన్ ద్వారా. ఇలాంటి పాస్టర్లు అందరూ పాపం ఈ అమ్మాయి చాలా పోరాటం చేసింది, పూర్తిగా విశ్వాసి. మరి ఈ అమ్మాయి యాక్సిడెంట్ అయిపోయి చాలా పాపం చాలా ఇబ్బందుల్లో ఉందా, కాల్ రప్పించేయచ్చు కదా, రప్పించేసి ఆ అమ్మాయిని మరి ఆర్థికంగా బలోపేతం చేయొచ్చు కదా. ఈ పాస్టర్లు అందరూ ఏం చేస్తున్నారు మరి ఇప్పుడు? మరి విశ్వాసం ఉన్న వాళ్ళకి మేము రప్పిస్తాం అంటారు కదా వీళ్ళు. మరి ఇప్పుడు విశ్వాసం పూర్తిగా విశ్వాసం ఉన్న అమ్మాయే కదా ఈ వరలక్ష్మి అన్న అమ్మాయి. చాలా పోరాటం చేసింది క్రైస్తవం కోసం, హిందువులపై ఎన్నో వీడియోలు పెట్టింది పాపం. ఈ ఏమైపోయారు ఈ పాస్టర్లు అందరూ? పెద్ద పెద్ద వర్షాలు కూడా ఆపేసి పాస్టర్లు ఉన్నారు, కిడ్నీ రాళ్ళు కిందకి రాలిపోయి రాళ్ళగొట్టేసి పాస్టర్లు ఉన్నారు. మరి వీళ్ళందరూ ఎక్కడ ఉన్నారు? ఒకసారి ఈ పాస్టర్లు అందరూ పాపం మరి ఆ వరలక్ష్మి అన్న అమ్మాయికి మీ టచ్లు, మీ ప్రపంచంలో లేని భాషతో మీ స్వస్థత చేకూర్చండి. అమాయకమైన హిందూ సోదరులారా గుర్తుంచుకోండి, ఈ మత మార్పిడి ముఠాలు ఊళ్ళలోకి వస్తున్నారు శివార్త అంటూ. ఇలాంటి వాళ్ళని ప్రతి ఒక్కరిని ప్రశ్నించండి. శివార్తలు సువార్తలు మనకు అవసరం లేదు. మనం ఏం పాపంతో పుట్టలేదు. వాళ్ళ పాపాలు చేసి పుట్టుంటే ఆ పాపాలు వాళ్ళు కడుక్కుంటారు, మనకు అవసరం లేదు. మంద కర్మ ఫలితం, కర్మానుసారం ఏది జరగాలో జరుగుద్ది. నేను దేవుణ్ణి ఎక్కడా మన హిందూ ధర్మంలో చెప్పుకోవాల్సిన పని లేదు. అందరికీ జై శ్రీరామ్. ఈ వీడియో నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై శ్రీరామ్.